సుకుమార్ బాబాయ్కి అయితే దండం పెట్టేయచ్చు బాబాయ్. ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత అయితే నాకైతే పిచ్చి తెంగింది బాబాయ్. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముంది బాబాయ్! ఈ ఒక్క సీన్ తోటి సినిమా మొత్తం అబ్బబ్బా, అసలు వేరే లెవెల్ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్, అసలు మామూలు కాదు. ఈ ఒక్క గ్లిమ్స్ తోటి ఫ్యాన్స్ ఇంత ఆకట్టుకున్నాడని అంటే అబ్బా, ఇంకా సినిమా చూస్తే ఎలా ఉంటుంది, ఇంకా సినిమాలో ఎలాంటి సీన్స్.
నువ్వంటే పడి పడి చచ్చిపోతారా.
నమస్తే బాబాయ్. నమస్తే బాబాయ్. ఈరోజు మా ఫ్రెండ్ గారిది పెళ్ళి ఉంది బాబాయ్. పొద్దున్నే 7 గంటలు లేచి తయారైపోయి నేను మా ఫ్రెండ్ కలిసి బైక్ వేసుకుని అలా బయలుదేరిపోయాం బాబాయ్. మరి పార్టీ ఎందుకు చేస్తారా అని అడిగితే, ఒరే బాబు వచ్చేటప్పుడు ఒక 20 గ్రేప్ బాటిల్స్ పట్టుకురారా, ఫుల్ పార్టీ చేసేసుకుందాం అన్నాడు బాబాయ్. ఎక్కడుంటాయని ఎతికితే ఇదిగో మొత్తానికైతే ఇక్కడ దొరికాయి బాబాయ్ పొద్దు పొద్దున్నే. అవి అలా తీసేసుకొని ఆమెకి ఆ డబ్బులు పే చేసి ఇంకిద్దరం కలిసి బయలుదేరిపోయాం బాబాయ్. ఇంకేట్రా బాబు అంటే మళ్ళీ వాడు ఫోన్ చేసి, అరే వచ్చేటప్పుడు పూలదండలు మర్చిపోయాను అవి తీసుకురారా, లేకపోతే పెళ్ళిళ్ళు పెద్ద గొడవ అయిపోతురా బాబు అంటే ఇద్దరం కలిసి మళ్ళీ ఆ పూలు తీసుకున్నాం బాబాయ్. ఇంకా బయలుదేరిపోయాం బాబాయ్. ఇంకో చూడండి భద్రాచలం పొద్దు పొద్దున్నే చాలా ఖాళీగా ఉంది బాబాయ్. చెప్పడం మర్చిపోయాను, మొత్తానికి మాది భద్రాచలం బాబాయ్. ఇంకా ఎలాగోలా పెళ్ళిలోకి వెళ్ళిపోయి.
Proof Jesus is real. His burial shroud, the nails from the cross, the crown of thorns, his empty tomb, eyewitness accounts, his own creation here. Proof Jesus is
నమస్తే బాబాయ్. మా మమ్మీ ఫోన్ చేసి అరటిపళ్ళు పట్టురారా అని చెప్తాను. ఇదిగో ఈ షాప్ దగ్గరికి వచ్చాను బాబాయ్. ఆ బాబాయ్ ఏమో ఎవరికో బోండాలు అమ్ముతున్నాడు బాబాయ్. ఈ షాప్ పేరు వచ్చేసి సాయి బాలాజీ ఫ్రూట్ షాప్ ఉంటుంది బాబాయ్. ఇక్కడ అరటిపళ్ళు రేటు వచ్చేసి 75 రూపాయలు చెప్పాడు బాబాయ్ డజను. పర్లేదులే అని తీసేసుకున్నాను బాబాయ్. ఇదిగో ఈ ఖర్జూరాలు చూసిన, ఇంత ఖర్జూరం చూసేసరికి అబ్బా భలే అనిపించింది బాబాయ్. సరే బాబాయ్. నమస్తే బాబాయ్. మధ్యాహ్నం 2 గంటలకి మంచి ఆకలి అవుతుంటే బ్లూ స్టార్ రెస్టారెంట్ అని బోర్డు కనిపించింది. వెంటనే లోపలికి వెళ్ళిపోయి చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పేశాను బాబాయ్. ఇక్కడ రెస్టారెంట్ స్టార్ట్ చేసి ఎంతకాలం అవుతుందని అడిగితే రీసెంట్ గానే స్టార్ట్ చేసామని చెప్పారు బాబాయ్. ఇంకా మనోడు అందులో నూనె వేసి, చికెన్ వేసి, ఎగ్ వేసి, రైస్ వేసి ఓ కలిపేశాడు బాబాయ్.
నమస్తే బాబాయ్. బ్యాంకు పని చూసుకుని ఇంటికి వెళ్తుంటే రోడ్డు పక్కన ఇదిగో ఇలా ముంజికాయలు కనిపించాయి బాబాయ్. ఎండాకాలం కదా బాబాయ్, ముంజికాయలు తినకపోతే ఎలాగా? చిన్నప్పుడు అంటే మా కుర్రోళ్ళందరం కలిసి వెళ్ళిపోయి ముంజికాయలు కోసేసుకునే వాళ్ళం బాబాయ్. ఇప్పుడు అంటే కుదరట్లేదు కానీ ఆ రోజులు భలే ఉండే బాబాయ్. ముంజికాయలు కోసే కత్తి భలే షార్ప్ ఉంది బాబాయ్, కసకస కసకస తెగిపోతున్నది. నమస్తే బాబాయ్. ఈరోజు చికెన్ కొందామని చికెన్ సెంటర్కి వెళ్ళాను. ఆరాధ్య చికెన్ సెంటర్ అంట ఈ షాప్ పేరు. కేజీ 250 అంట పలక మీద రాసి పెట్టాడు. వెళ్ళగానే ఒకటే కనిపించింది బాబాయ్. ఏముందని చూశాను, ఒక చికెన్ ముక్క ఉంది. అది వేసేస్తాడేమో అనుకున్నాను. ఈ డబ్బా చూసి ఏంటో అనుకున్నాను, డబ్బులు వేసుకోవడానికంట. ఈ పక్కన సందులో మంచి నాటుకోడి కనిపించింది బాబాయ్, అదే పట్టుకెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంకా మనోడు ఇందాక చూసిన ముక్క వేస్తాడేమో అనుకున్నాను, కానీ మనోడు ఫ్రెష్ కోడిని అయితే కొట్టేశాడు మన కోసం. ఇంకా మనోడికి డబ్బులు ఇచ్చేసి చికెన్ తీసేసుకున్నాను బాబాయ్. ఇంకా ఇంటికి వచ్చేసి చికెన్ నేనే ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను బాబాయ్. అలా ఉల్లిపాయలు కోసి టమాటాలు అలాగే దాంతోపాటు పచ్చిమిరప కూడా కట్ చేసేసాను. కరెక్ట్గా వండే టయానికి కరెంటు పోయింది బాబాయ్. చిరాకేసేసింది. మొత్తానికైతే వండేసాను బాబాయ్. ఎలా ఉందో చూసి చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకో బాబాయ్. నమస్తే. నమస్తే బాబాయ్. ఈ రోజు మా పెద్ద కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు కాసాయని తెంపేద్దామని వెళ్ళాను బాబాయ్. 3 కొబ్బరికాయలు కాసాయి బాబాయ్. అదేంటో బాబాయ్ డైరెక్ట్గా ఎండిపోయి కాసేసాయి. మరి తిట్టేసుకోకుండా జస్ట్ కామెడీ అంతే. ఏదైతే అదైంది, పగలగొట్టేసి వాటర్ తాగేద్దాం అనుకున్నాం బాబాయ్. వాటర్ కాదు కదా, కనీసం కొబ్బరి కూడా లేదు బాబాయ్, మొత్తం పాడైపోయింది. ఇంకోటి కూడా ట్రై చేసాం, అది కూడా పాడైపోయింది బాబాయ్. ఏంటో మరి మూడిట్లో 2 పాడైపోయాయి, ఇంకోటి కూడా అలానే ఉంటది అనుకున్నాం. ఇది పర్లేదు బాబాయ్, బాగానే ఉంది. వాటర్ లేవు కానీ ఎండు కొబ్బరి అయితే దొరికింది. మరి ఇది చూశాక సాటిస్ఫై అయ్యాను బాబాయ్. సర్లే కానీ సబ్స్క్రైబ్ చేసేసుకో బాబాయ్. నమస్తే బాబాయ్. నైట్ టైం బిర్యానీ కోసం వెతుకుతుంటే ఇక్కడ ఏదో దగదగ మెరుస్తూ కనిపించింది బాబాయ్. దీని పేరు వచ్చేసి తాజ్ దర్బార్ ఫ్యామిలీ రెస్టారెంట్ అంట.
నమస్తే బాబాయ్. నైట్ 10 గంటలకి చెరుకు రసం కోసం వచ్చాను బాబాయ్. అప్పటికే వీళ్ళు మొత్తం సర్దేశారు. అక్కడ ఆంటీ గారు ఉన్నారు బాబాయ్. ఏమండి ఒక గ్లాస్ ఏమైనా దొరుకుద్దా అని అడిగాను. నమస్తే బాబాయ్. నోరు చాలా ఖాళీగా ఉందని పిజ్జా కోసమని ఐస్ మ్యాజిక్ రెస్టారెంట్కి వచ్చాను బాబాయ్. ఇంకెందుకు లేట్ అని అలా లోపలికి వెళ్ళిపోయి. నమస్తే బాబాయ్. పరోటా కోసమని AMPM tiffin సెంటర్కి అయితే వచ్చేసాను బాబాయ్. దీని లొకేషన్ వచ్చేసి భద్రాచలంలోని జయభారతి హాస్పిటల్ పక్కన బాబాయ్. భద్రాచలంలోని పరోటా తినాలంటే ఈ టిఫిన్ సెంటర్ తర్వాతే బాబాయ్ ఏదైనా. నమస్తే బాబాయ్. అభిరుచి అని ఒక రెస్టారెంట్ చూశాను బాబాయ్. ఎంత రుచిగా ఉంటుందో చూద్దామని వచ్చాను. మరి ఇక్కడ స్టార్టింగ్లోనే చికెన్ షవర్మా సెటప్ అయితే కనిపించింది. నమస్తే బాబాయ్. ఉదయం అంతా ఎండకి గులాబ్ జాములు గలగలలాడిపోతున్నాయని సాయంత్రం పూట అలాగా చల్లగా ఏదైనా తాగేద్దామని బయటకు వచ్చాను బాబాయ్. సారపాక ఆర్చిపక్క. నమస్తే బాబాయ్. ఎండలు కుర్చీపెట్టి మింగుతున్నాయని ఫ్రూట్ జ్యూస్ కోసం వెంకటేశ్వర కూల్ డ్రింక్స్ దగ్గరకు వచ్చాను బాబాయ్. రాగానే మామిడికాయలు, సపోటా, కర్బూజా కనిపించాయి బాబాయ్. అన్ని. నమస్తే బాబాయ్. మురళి మిక్సర్ తినాలంటే ఇక్కడే తినాలి అనే ప్లేస్కి వచ్చాను బాబాయ్. దీని లొకేషన్ వచ్చేసి భద్రాచలంలోని నన్నపనేని స్కూల్ పక్కనే ఉంటుంది బాబాయ్. నువ్వు ఒక్క ఆర్డర్ తీసుకోవాలంటే నా కామెంట్ బాక్స్లో ఇలాంటి మెసేజ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్న, మా అమ్మ ఫిష్ తెచ్చింది కానీ చికెన్ మసాలా లేదు, 10 రూపీస్ ఫోన్పే చేయి. ఫిష్ తెచ్చింది కానీ చికెన్ మసాలా లేదు. తమ్ముడు, మొదటిగా నీకు చెప్పాల్సింది ఫిష్లో చికెన్ మసాలా వేయరు. నువ్వు ఇది కామెడీ కోసమే అడిగావన్న విషయం నాకు తెలుసు. నువ్వు కామెడీగా అడిగినా నేను సీరియస్గా తీసుకున్నాను, అంటే నువ్వు నన్ను అడిగావు కాబట్టి. ఓకే, నువ్వు అడిగింది నీకు పంపించాను. ఇంకా హ్యాపీగా ఫిష్లో చికెన్ మసాలా వేసుకొని ఎంజాయ్ చేయి. ఇంకా మీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను. నా కామెంట్ బాక్స్లో ఇలాంటి మెసేజ్ కొబ్బరికాయ హల్వా ఎప్పుడైనా తిన్నావా బాబాయ్? వచ్చే మరీ నేర్పించేస్తాను. ముందుగా ఓ 2 కొబ్బరికాయలు తీసేసుకొని వాటిని పగలగొట్టు. నమస్తే బాబాయ్. దావత్ ఐస్ మ్యాజిక్ అనే రెస్టారెంట్కి వచ్చాను బాబాయ్. ఇది వచ్చేసి సారపాకలోని పెట్రోల్ బంక్ రూట్లో ఉంటుంది. దీనికి పచ్చి మ్యాంగో జ్యూస్ ఎప్పుడైనా చూసారా? ఇంట్లో తినడానికి ఏముందని చూస్తే 2 మామిడికాయలు కనిపించాయి. జ్యూస్ చేస్తే ఎలా ఉంటుందో ట్రై చేద్దాం. సమోసా సమోసా సమోసా. సాయంత్రం పూట సరదాగా అలా బయటకు వచ్చి ఏమైనా తిందామని అనుకుంటే. నమస్తే బాబాయ్. వేడి వేడి జిలేబీలు తిందామని భద్రాచలంలోని యూబీ రోడ్ సెంటర్కి వచ్చాం బాబాయ్. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లో వీళ్ళు. బైబిల్లో నుంచి మా ఫ్రెండు ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను. అదేంటంటే మార్కు సువార్త 11వ అధ్యాయం 12వ వచనంలో ఈ వచనాన్ని చూపించి మీ యేసు ప్రభుకి ఎంత తెలుసు అన్నీ తెలుసు అంటారు కదా, మరి ఆయనకు అది అంజూరపు చెట్ల పండ్ల కాలం కాదు, లేకపోతే ఆ చెట్టుకు పండ్లు లేవన్న విషయం తెలీదా? ఇదే డౌటు క్రిస్టియన్స్లో కూడా చాలామందికి ఉంటుంది. వారికి ఇచ్చే సమాధానం ఏంటంటే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి చదివితే,
పెద్ద గాలిచేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టుగా.
అంటే సీజన్లోనే కాదు, అన్ సీజన్లో కూడా అంజూరపు చెట్టు కాయలు ఉంటాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏమైనా దొరుకుతాయేమో అని చూడడానికి వెళ్ళారు. ఈ విషయం తెలియనటువంటి వారు ఆ మాత్రం కూడా తెలియదా యేసుక్రీస్తు ప్రభువారికి అని ఆయన గురించి చిన్న చూపుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ వచనం మీద డౌట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం దొరికి ఉంటుందని నమ్ముతూ ప్రభు మిమ్మల్ని దీవించును కాక. God bless you. అరే ఏం మనుషులరా మీరు, ఇంత దారుణంగా ఉన్నారేంట్రా? నిస్వార్థంగా ఎంతో మందికి అన్నం పెట్టిన డొక్కా సీతమ్మ గారు అదొకే, కానీ సేవ పేరిట అనేకులను మతం మార్చారంట మదర్ తెరిసా. అరే నువ్వు మనిషివా కుక్కవారా? ఆ మాట అనడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నిజమే, డొక్కా సీతమ్మ గారు చాలా మందికి అన్నం పెట్టారు, చాలా గొప్ప పని చేశారు, చాలా గొప్ప ఆవిడ కూడా. కానీ ఒక క్రిస్టియన్ అని మదర్ తెరిసా గురించి ఇంత దారుణంగా మాట్లాడడం అది మాత్రం కరెక్ట్ కాదు. అసలు మదర్ తెరిసా గురించి నీకేం తెలుసురా? దేశం కాని దేశం వచ్చి ఎంతో మంది కుష్ఠరోగులను ఆదుకుందిరా, పేదవారిని, దిక్కులేని వారిని.
చర్చ్ అంటే బిజినెస్, మాఫియా. అదేంటి పోకిరిలో ముష్టియా, ఇది ముష్టియా లాంటిదే. ఇలాంటి దొంగలకు డబ్బులు ఇవ్వడం. పూజారి గుళ్ళో పూజ చేస్తే అక్కడ దైవం ఉంటే ఆయన చూడడానికి వచ్చిన వాళ్ళు హుండీలో డబ్బులు వేస్తున్నారు. నువ్వు ఇచ్చేదేటి పూజ?
రాజుగారు చేస్తే శృంగారం, పనోడు చేస్తే వ్యభిచారం అని నీలాంటి వాళ్ళని చూసే వచ్చినట్టుంది సామెత. ఏంటి చర్చ్ అంటే మాఫియానా, బిజినెస్సా? దేవాలయాల్లోకి వెళ్ళి కానుకలు వేస్తే, హుండీల్లో డబ్బులు వేస్తే అవి గొప్పవి, అదే చర్చిలో డబ్బులు వేస్తే అది మాఫియా, బిజినెస్. ఏమ్మా ఎప్పుడు ధర్మం ధర్మం అని మాట్లాడుతావు, ఏది నీ మాటలు? అసలు కనీస ధర్మం, న్యాయం, నీతి. ఆదికాండం 19వ అధ్యాయం 30వ వచనంలో లోతు తన ఇద్దరు కూతురుల స్టోరీ ఉంటుంది. సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోయిన తర్వాత లోతు తన ఇద్దరు కూతురులను తీసుకొని కొండ గుహల్లోకి వెళ్ళిపోతారు. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత జాగ్రత్తగా వినండి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత లోతు ఇద్దరు కూతుర్లు ఏం చేస్తారంటే, లోక మర్యాద చొప్పున పిల్లలు కనడానికి ఎవరు లేని కారణంతో, ఎవరు లేరు అనుకొని మన తండ్రి తప్ప మన వేరే ఆధారం ఏమీ లేదు కాబట్టి మనం మన తండ్రితోటే వెళ్ళాలి. ఆయనకు మద్యం తాగించి ఆయన సోయిలో లేనప్పుడు వీళ్ళు వెళ్ళి ఆయనతో శయనించడం జరిగింది. అక్కడ ఒక మాట ఉంటుంది, ఆయన మత్తుడై పడిపోయిన తర్వాత వారు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు శయనించి ఎప్పుడు వెళ్ళిపోయారో కూడా ఆ విషయం ఆయనకు తెలియదు. ప్రధానంగా మూడు విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మొదటిది ఏంటంటే అక్కడ వేరే మగతను ఎవరూ లేరు, మనకి పిల్లలు కావాలి అనుకున్న. రెండవది వారి శరీర కోరికలు తీర్చుకోవాలని కాదు. మూడో విషయం ఏంటంటే అసలు లోతు దానికి ఇష్టపడలేదు, ఇష్టపడడు కూడా, ఏ తండ్రి కూడా ఇష్టపడడు. వారు ఎప్పుడు చేశారు, ఎప్పుడు వెళ్ళిపోయారో కూడా ఆయనకు తెలియదు. ఈ మూడు విషయాలు కూడా అక్కడ ఉంటాయి. అది.
వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి చూడండి ఆ పిల్లని స్టేజ్ ఎక్కించి ఎలాంటి పనులు చేపిస్తున్నారు. రేపొద్దున ఎదిగిన తర్వాత ఆ పిల్ల ఎలా తయారవుతుంది, ఎంత. ఈ అన్న గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే విషయం ఏంటంటే చున్నీ కోసం ఒక సిస్టర్తో మంచి ఫైటే చేశాడు.
మ్యాటర్ ఏంటంటే నేను రీసెంట్గా చున్నీ వేసుకోవడం గురించి ఒక వీడియో చేసిన, దాని మీద ఫేమస్ అక్కగారు ఒక రియాక్ట్ అయ్యారు. ఏమన్నారో చూద్దాం.
అబ్బాయిలకి పాపం ఈ చున్నీ మీద అంత ఒక ఆ పట్టుదల, చున్నీ మీద అంత ఇంపార్టెన్స్ ఉంటే ఆ చున్నీ ఏమిటో 100 రూపీస్ చేసుకుని వాళ్ళే వేసుకోవచ్చు కదా.
మస్తు చెప్పిన ఒక అబ్బాయిలను చున్నీ వేసుకుని తిరగమంటున్నావు.
1 minute.
ఓం ఓం శక్తి ఏ ఓం శక్తి.
1 minute. Christianity రోజుకు రోజు చులకనైపోవడానికి కారణం ఎవరో తెలుసా?
ఎంత అప్పు ఉంది సుధాకర్?
సుమారు 10 lakhs వరకు ఉంది.
10 లక్షలు.
అవును సార్.
నీ చేతికి నేను ఒకటి ఇస్తున్నాను సుధాకర్, నీ అప్పు తీరుతుంది సుధాకర్. నా చేతుల్లో నుంచి ఒక ప్రభావం నీ లోపలికి వస్తుంది సుధాకర్. దేవుని శక్తి నిన్ను తాకుతుంది, దేవుని బలము నిన్ను తాకుతుంది, దేవుని అభిషేకము తాకుతుంది. టచ్. సుధాకర్, ఎట్లుంది ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందయ్యా.
నీ 10 లక్షల అప్పు తీరుతుంది. నువ్వు
అరే నలుగురిని ఆకర్షించడం కోసం ఎందుకు అంతలా దిగజారిపోతున్నారు? మీలాంటి వాళ్ళ వల్ల మీకు కాదు చెడ్డ పేరు క్రిస్టియానిటీకి. అదేదో గొప్ప పని చేస్తున్నామేమో అనుకుంటున్నారేమో, అది చూడడానికి బయట ఎంత గలీజ్గా ఉందో తెలుసా? మారండి అయ్యా బాబు, ఇలాంటి ఎదవ పనులన్నీ ఆపేయండి.
సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా.
ఆ మాత్రం దానికి వేసుకుంటే ఏంటి, వేసుకోకపోతే ఏంటి? నాకు తెలిసి బట్టలు కప్పుకోవడానికి వేసుకుంటారు, కానీ ఇదేంటో ఇలా వేసుకోకపోతే అసలు కనబడవేమో అన్నట్టుగా వేసుకుంటున్నారు. అంటే లైక్
జీసస్ క్రైస్ట్ చెప్పిండంట రాహుల్ గాంధీకి ఏమని అంటే, నీ చెంప మీద ఒకటి కొడితే ఇంకో చెంప చూపెట్టని జీసస్ క్రైస్ట్ రాహుల్ గాంధీకి ఫోన్ చేసి చెప్పిండు. ఇది యాక్చువల్గా స్టేట్మెంట్ ఎవరిదయ్యా అంటే గాంధీ. నీకు బైబిల్లో గానీ ఇంకెక్కడ గానీ జీసస్ క్రైస్ట్ చెప్పిన స్టేట్మెంట్స్ లో ఏడ కూడా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టు అని చెప్పలే ఎక్కడ, పెట్టు అని చెప్పలే ఎక్కడ, పెట్టు అని చెప్పలే ఎక్కడ. రాహుల్ గాంధీకి కనీసం గాంధీకి జీసస్ క్రైస్ట్ కూడా డిఫరెన్స్ తెలియకుండా వచ్చి ఈయన రేపు పొద్దుగాల ప్రైమ్ మినిస్టర్ అవుతాడు మన.
అసలు యేసు పుట్టాడా అని అడుగుతున్నాడు ఈడెవడో గాని. ఇంకొకడు ఏమంటాడు, అసలు యేసు పుట్టలేదు, అది ఒక కల్పిత కథ అంటారు. అరే ఈ రోజు పుట్టినవు యేసు పుట్టలేదు, యేసు లేడు, అది కల్పిత కథ అంటున్నావు. చరిత్రలో ఆయన గురించి పేజీలు పేజీలు రాసింది. ఆనాటి కాలంలో రాజు పిలాతు ఆయన ఉన్నాడు అని స్టాంప్ వేసి పెట్టాడు అక్కడ. నీకంటే కొన్ని వందల సంవత్సరాల ముందు పుట్టిన వాళ్ళు ఆయన ఉన్నాడు అనే కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకంగా మార్చారు. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు ఆయన పుట్టాడు, ఆయన ఉన్నాడని రుజువులు, ఆధారాలు, చరిత్ర అన్నీ చెప్తుంటే నువ్వెవడో ఆయన పుట్టలేదు లేడు అని చెప్పడానికి? నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత? 2000 సంవత్సరాల క్రితం ఉన్నవాడిని నువ్వు లేడు పుట్టలేదు అని అంటే, కానీ అంతకంటే ముందు వేల సంవత్సరాలు, మిలియన్స్, లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అని చెప్తారు. మరి అవన్నీ ఎలా నమ్ముతారా అసలు?
పొద్దుగల పొద్దుగల్ల ఎవడి ముఖము చూశాను, పొద్దుగల పొద్దుగల్ల ఎవడి ముఖము చూశాను.
నేను అదే ఫీల్ అవుతున్నా. పొద్దు పొద్దున్న లేచి ఎవడి మొహం చూశాను, ఈ దరిద్రం నా కంట్లో పడ్డ.
ఆరాధనా ఆరాధనా నీకేనా యేసయ్యా, మనసారా నిన్నే కొనియాడగా ఇదిగో నా స్తుతి అర్పణ. ఆరాధనా.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా.
హాయ్ గైస్, భద్రాచలాన్ని విజిట్ చేయడానికి వచ్చాను. ఇక్కడ గోదావరిని చూడడానికి వచ్చాను. వ్యూ మాత్రం అదిరిపోయింది, తప్పకుండా మీకు చూపించాలనిపించింది. Hi guys.
క్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి విషయం దొంగ పాస్టర్లు, లేకపోతే దొంగ సేవకులు, మోసపుచ్చే సేవకులు, అబద్ధపు సేవకులు ఈరోజు సమాజంలో చాలా ఎక్కువ అవుతుంది. ఏమవుతుందంటే వారు డబ్బును సంపాదిస్తున్నారు. వారి యొక్క మెయిన్ గోల్ ఏంటంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలి. ఇలాంటి కారణాలను బట్టి అనేకులు వెలుగులోకి వస్తున్నారు. స్వస్థతల పేరుతో సంఘంలో మీరు చేస్తుంది తప్పు అని చెప్పినందుకు చూడండి ఎలా మాట్లాడుతున్నారో.
ఉన్న పనులన్నీ పక్కన పెట్టి 25వ తేదీ నువ్వు కాకినాడ వస్తున్నావు కదా అంబేద్కర్ భవన్కి, I come there, నేను వస్తాను అక్కడికి. నువ్వు చేయనా నా కళ్ళ ముందు నేను వస్తూ వస్తూ మన సంఘాలలో ఉన్న విశ్వాసుల్లో గుడ్డివారిని కుంటివారిని తీసుకొస్తాను, సంఘాల్లో ఉన్న విశ్వాసులు తీసుకొస్తాను.
ఒక మాంత్రికుని నేను తీసుకొస్తా మార్చు, లీడర్ని తీసుకొస్తా మార్చు నువ్వు, ఒక పీఠాధిపతిని తీసుకొస్తా మార్చు నువ్వు, ఒక ఫరోని తీసుకొస్తా నువ్వు మార్చు, ఒక యాసవం తీసుకొస్తా నీకు దమ్ముంటే మార్చు. నీ సువార్తకే, నీ జ్ఞానానికే, నీ సత్యవాక్యకే శక్తి లేనప్పుడు నువ్వు ఎలా సత్యవాక్యం ప్రకటిస్తున్నావు అని నేను అడిగితే నిన్ను.
మరి యేసుక్రీస్తు వారు ప్రసంగం చేసినప్పుడు చాలా మంది వినలేదు, చాలా మంది లక్ష్య పెట్టలేదు, చాలా మంది మారు మనసు పొందలేదు. అలాగే బాప్తిస్మం ఇచ్చి యోహాను ప్రకటన చేసినప్పుడు కూడా చాలా మంది మారలేదు. అలాగనే పేతురు ప్రసంగం చేసినప్పుడు 3000 మందికే బాప్తిస్మం ఇవ్వగలిగాడు అని అంటే మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అందులో 3000 మందే బాప్తిస్మం పొందారంటే మిగిలిన వాళ్ళు వినలేదనే కదా. అంటే.